ఈ మధ్య కాలంలో హైదరాబాద్ నగరంలో గుజరాతీ మార్వాడి రాజస్థానీ వ్యాపారస్తులను ఉద్దేశించి ఆ కల్చర్ గో బ్యాక్ తెలంగాణ కల్చర్ ను వాళ్ళు తక్కువ చూస్తురు అని ఒక మోండా మార్కెట్ లో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత కొంతమంది యువకులు పిల్లలు వారు మాట్లాడేరు తెలంగాణ శ్యాము ఇంకా గాయకుడు వాళ్ళు మాట్లాడితే వారిని మొన్న హైదరాబాద్ నుంచి ఎంపీ పోటీ చేసిన మాధవి లత విమర్శించింది ఆమెను నేనే ఏం విమర్శిస్తా ఆమె అంత పెద్ద చాలా సబ్స్టాండర్డ్ గా మాట్లాడింది ఇంకో వ్యక్తి ఎవరో ఫోన్ చేసి బెదిరించిండు వాళ్ళు బెదిరియడం అయితే వాళ్ళు అట్లాంటి లైన్ తీసుకుంటే తెలంగాణ అంతా కూడా అగ్నిగుండం అయిపోతుంది పిల్లలు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నప్పుడు తెలంగాణ లోపల తెలంగాణ పిల్లలకు అభిప్రాయాలు చెప్పేటువంటి రైట్ ఉండదా ఈ గుజరాతీలు మార్వాడీలు ఈ రాజస్థానీలు ఈ వ్యాపారము అనేది తెలంగాణలో ఏంటంటే దీని బ్యాక్గ్రౌండ్ కనుక మనం పోతేదంటే నిజాం పీరియడ్ లో నిజాం కు ఇక్కడ తెలంగాణ వాళ్ళు వ్యాపారం చేసుకోవడం ఆయనకి ఇష్టం లేదు తెలంగాణ వాళ్ళు చదువుకోవడం ఇష్టం లేదు తెలంగాణ వాళ్ళు వ్యాపారంలో ఉండద్దు విద్యలో ఉండద్దు కాబట్టి నా అబ్జర్వేషన్లో లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో లో తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమం ప్రారంభం కొంచెం జరిగింది మీరు ఇప్పుడు నిజాం మార్వాడి గుజరాతీ రాజస్థానీ ఆయన ఎంకరేజ్మెంట్ తోనే ఇప్పుడు మీరు చూడు బేగం బజారు ఉస్మాన్ గంజ్ ఈ మూడు మార్కెట్లు ఏంటంటే మార్వాడి గుజరాతీ రాజకొచ్చిండు వాళ్ళు తీసుకొచ్చిండు ఉర్దూ మీడియం స్కూల్ పెట్టినప్పుడు టీచర్లు లేంధ్ర నుంచి నిజామాబాద్ ఉస్మాన్ సాగర్ ఏదో ఒకటి అప్పుడు అక్కడ ఇక్కడ రైపి ఆంధ్ర నుంచి భూములు ఇచ్చి వ్యవసాయం చేయమన్నారు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కాపులు సెలు ఎగబడితే వసూలు చేయడానికి కాపులు తీసుకొచ్చారు ఉత్తరప్రదేశ్ నుంచి ముస్లింస్ తీసుకొచ్చిండు ఇక్కడికి ఉత్తరప్రదేశ్ ముస్లింస్ లకు ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చాడు తప్ప ఇక్కడ లోకల్ గా కన్వర్ట్ అయినటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలే ఏంటిదంటే ఆయనకు స్థానికులు ఎవరు కూడా తెలంగాణ బిడ్డలు ఎవరు కూడా ఉద్యోగాల విద్య ఉద్యోగము వ్యాపారాలలో ఉండకుండా చూసుకున్నాడు ఎందుకంటే వాళ్ళు తిరుగుబాటు చేసేటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటది కాబట్టి ఇది ఆ రోజు నిజాం పీరియడ్ లోనే నుండే జరిగింది అనేటువంటిది మరి నా అబ్జర్వేషన్ దీని మీద మరి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ప్రొఫెసర్లు కానీ మరి హైదరాబాద్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు హిస్టారియన్స్ ఇదంతా కూడా దీన్ని ఇంకా దీన్ని డీప్ గా మీరు అధ్యయనం చేసి దీన్ని మరి ఇప్పుడు దీన్ని చెప్తే బాగుంటుంది అయితే ఇప్పుడున్న సమస్య ఏంటే మళ్ళీ గ్రామాలల్లో కూడా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు దో నంబర్ దందా చేస్తున్నారు డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారు లోకల్ వ్యాపారస్తులను దెబ్బ కొడుతున్నారు ముఖ్యంగా ఏంటంటే వ్యాపారం లోపల తెలంగాణ వాస్తవంగా కొమటోళ్లు అని అంటాం మనం మరి ఆర్య వైశుల్యం అని పెట్టుకున్నారు ఆర్య వైశుల్యం అని ఏ రోజైతే వాళ్ళు పెట్టుకున్నారో ఆ రోజే కథమైపోయింది వాళ్ళ వ్యాపారం ఎందుకంటే దే ఆర్ ద్రావిడ కొమ్మటోళ్ళు ఆర్య వైశ్యులము అని ఎప్పుడైతే పెట్టుకున్నారో వాళ్ళు కథమైపోయారు వాళ్ళ నంబర్ టూ అయిపోయారు ఇప్పుడు ఈ ఉస్మాన్ గంజ్ గాని బేగం బజార్ లా కానీ మోహింజ మార్కెట్ గాని ఈ ఎక్కడ కూడా మన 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 తెలంగాణ కొమ్మటోళ్ళ వ్యాపారం ఉండదు ఎందుకు లేదు మరి సో ఇప్పటికైనా కానీ సరే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి వ్యాపార రంగం లోపల మన కోమట్లు మన పద్మశాలీలు మన గోల్డ్ స్మిత్లు మన గౌడ్లు మన మున్నూరు కాపులు కులాలను పక్కన పెట్టి మా కులం గొప్ప మా కులం గొప్ప అనేటువంటిది వదిలేసి వ్యాపార రంగంలోకి రావాలి తెలంగాణ సమాజానికి మీరు ఇప్పుడు తెలంగాణలో నాలుగు కోట్ల మంది జనాభా ఉంటే డెబ్బై లక్షల మంది దళిత సమాజం ఉన్నది ఈ దళిత సమాజం మాకంటే తక్కువ నోళ్ళు ఉన్నారనేటువంటి సంతోషపడుకుంటా వాళ్ళని అవమానం చేసుకుంటా భూస్వామ్య కల్చర్లో ఉండి సో తెలంగాణలో ఈ కల్చర్ ఎందుకు వచ్చింది ప్రతి పండుగకు ఎంజాయ్మెంట్ తెలంగాణ నంబర్ వన్ ఇన్ అరగ్ బిజినెస్ నంబర్ వన్ ఇన్ మెడికల్ బిజినెస్ ఈ తెలంగాణలో ఏందని అంటే నైజాం కాలం నుంచే ఈ భూస్వాములు ఈ జమీందారులు జాగీర్దార్లు ఇదంతా ఎక్కడైనా పార్టీ ఏదో ఉన్నదంటే తాగుడు ఉండాలి అక్కడ ఇప్పుడు పెద్ద పెద్ద చదువుకున్నటువంటి కుటుంబాల లోపల కూడా పెళ్లి అని అంటే అక్కడ నీకు మూడు నాలుగు వందల మందికి సంగీతాని లేకుంటే రిసెప్షన్లో దానికంటే ముందు కూడా లిక్కర్ అక్కడ అరేంజ్ చేస్తున్నారు మొత్తం టేబుల్స్ వేసి కుర్చీలు వేసి ఇప్పుడు లిక్కర్ పెట్టకపోతే వాడు వెనుకబడిపోయినా కూడా అయిపోతుండు తెలంగాణలో ఇప్పుడు ప్రతి పెళ్లి జరుగుతున్నది పురుడు జరిగిన బర్త్డేలు జరిగినా ఏది జరిగినా కూడా లిక్కర్ రాజకీయ పార్టీల మీటింగ్ అయినా సో ఈ ప్రభుత్వాలు తెలంగాణలో వచ్చినటువంటి పొలిటికల్ పార్టీలు ప్రభుత్వాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఇదంతా స్పాన్సర్ చేసి పడేసి ఎక్కడికెక్కడ దీనివల్ల ఏమైపోయింది ఇక్కడ తెలంగాణ వాళ్ళు అన్ని రంగాల లోపల కూడా వెనుకబడిపోయారు వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ముందుకు పోయేటువంటి జరుగుతుంది ఇలా వట్టిగా మనం కాదు ఇది చాలా వెరీ డీప్ రూటెడ్ ప్రాబ్లం దీన్ని యావత్ తెలంగాణ సమాజం యావత్ తెలంగాణ మేధావులు యావత్ తెలంగాణ ప్రొఫెసర్లు తెలంగాణ న్యాయవాదులు తెలంగాణ డాక్టర్లు తెలంగాణ రాజకీయవేత్తలు తెలంగాణ రాజకీయ పార్టీలు మొత్తం దీన్ని అధ్యయనం చేయాలి అధ్యయనం చేసి తెలంగాణ సమాజానికి ఒక డైరెక్షన్ వేయాలి ఒక చర్చ ప్రారంభించాలి దీని మీద తెలంగాణ అన్ని రంగాల లోపల ముందుకు పోవాలి తెలంగాణలో ఉన్నటువంటి మల్టీనేషనల్ కంపెనీస్ కానీ కార్పొరేట్ కంపెనీస్ కానీ మరి అక్కడ సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలు తెలంగాణ వాసులకు ఇవ్వాలి రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి ఇక్కడ ఏమన్నా ఆంధ్రోళ్ల చేతిలో ఉన్నటువంటి నీకు కంపెనీస్ లోపల కార్పొరేట్ సెక్టర్ లోపల తెలంగాణలోకి ఏమైనా ఉద్యోగాలు ఇచ్చేదా ఉద్యోగాలు ఇవ్వలే తెలంగాణ డిమాండ్ తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేసిందా చేయలేదు తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమ నాయకులు డిమాండ్ చేసిందా చేయలేదు ఎక్కడనో తప్పు జరుగుతున్నది ఎక్కడనో లోపం జరుగుతున్నది కాబట్టి ఈ లోపాలను అధ్యయనం చేయాలి గమనించాలి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని శక్తులు ఏకమై తెలంగాణ బిడ్డలు అన్ని రంగంలోపలి రావడం కోసం ఒక చర్చ ప్రారంభించి ఒక డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి హైదరాబాద్ లో ఉన్నటువంటి మేధావులను ప్రొఫెసర్లను న్యాయవాదులను జర్నలిస్టులను అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ అందరికీ నమస్తే జైభీం